ఎర్ర సముద్రం నుండి మలక్కా జలసంధి వరకు సముద్ర జలాల్లో చైనా రెచ్చగొట్టే చర్యల మధ్య భారతదేశం మొత్తం హిందూ మహాసముద్ర ప్రాంతానికి భద్రత కల్పిస్తోంది. 2019 నుంచి చైనా భారత్కు సమీపంలోనికి గూఢచర్య నౌకలను పంపుతోంది. వాటిని సముద్ర పరిశోధన నౌకలు అని చైనా చెప్తున్నప్పటికీ వాస్తవానికి అవి నిజంగా గూఢచర్యం చేసే నౌకలు. ఈ ప్రాంతంలోని భారత్పై నిఘా ఉంచడమే లక్ష్యంగా వీటిని మోహరిస్తున్న చైనా. వాస్తవానికి ఇటీవలి రోజుల్లో బీజింగ్ మరింత నిస్సిగ్గుగా మారింది. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు గూఢచర్య నౌకలను హిందూ మహాసముద్రంలోకి పంపింది. ఈ చైనా గూఢచర్య నౌకల్లో రెండు చాలా రోజులుగా బంగాళాఖాతంలో ఉన్నాయి. భారత్ వద్ద అటువంటి నౌకలు లేవు. కానీ ఇప్పుడు భారత్ కూడా తన సొంత పరిశోధన నౌకను మోహరించింది. పేరు ఆర్వి సముద్ర రత్నాకర్. రెండు చైనా సర్వే నౌకల మధ్య భారత పరిశోధన నౌకను ఉంచారు. ఆర్వి సముద్ర రత్నాకర్ ప్రస్తుతం చైనాకు చెందిన జియాంగ్యాంగ్ హాంగ్ 01, జియాంగ్యాంగ్ హాంగ్ 03 మధ్య ఉంది. ఆర్వి సముద్ర రత్నాకర్ అత్యాధునిక ఓషనోగ్రాఫిక్ రీసెర్చ్ నౌక. దీన్ని ఎవరు నిర్వహిస్తున్నారంటే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా. దక్షిణ కొరియాకు చెందిన హ్యుందాయ్ హెవీ ఇండస్ట్రీస్ దీన్ని నిర్మించింది. 103 మీటర్ల పొడవైన ఈ నౌక 45 రోజుల పాటు నిరంతరాయంగా ప్రయాణించగలదు. ఇందులో 25 మంది జియో సైంటిస్టులతో సహా 73 మంది సిబ్బంది ఉండవచ్చు. ఇప్పుడు ఈ ప్రాంతంలో చైనా సైనిక నౌక యువాన్ వాంగ్ 3 సంచరిస్తున్న నేపథ్యంలో ఈ మోహరింపు జరిగింది. RV Samudra Ratnakar positioning systems, sonar systems, seismic equipment, మాగ్నెటోమీటర్లు, గ్రావిమీటర్లతో సహా ఆకట్టుకునే శాస్త్రీయ పరికరాల శ్రేణిని కలిగి ఉంది. రిమోట్తో నడిచే వాహనం, కోరింగ్ అండ్ శాంప్లింగ్ పరికరాలు, మెరైన్ డేటా మేనేజ్మెంట్ సిస్టమ్ కూడా ఇందులో ఉన్నాయి. చైనాకు చెందిన యువాన్ వాంగ్ తరగతి నౌకలను బాలిస్టిక్ క్షిపణులను గుర్తించడానికి దీనిని ఉపయోగిస్తారని భావిస్తున్నారు. సహజంగానే భారతదేశ వ్యూహాత్మక ప్రదేశాలకు సమీపంలో చైనా ఉనికి న్యూఢిల్లీకి చాలా ఆందోళన కలిగిస్తుంది. చైనా నిజంగా ఈ ప్రాంతంలో పరిశోధనలు చేస్తుంటే అలాంటి నౌకలను భారత్ సమీపంలోకి పంపాల్సిన అవసరం ఉండేది కాదని స్పష్టమవుతోంది. అంతేకాకుండా హిందూ మహాసముద్రంలో చైనా కార్యకలాపాలు తీవ్ర ఆందోళనలను రేకెత్తించాయని, వాటిని విస్మరించలేమని భారత్ తెలిపింది. ఉదాహరణకు హంపంటోటాలో చైనా ఏం చేసిందో మీకు తెలుసు. ప్రపంచంలోని ఇతర ప్రాంతాలలో చైనా కార్యకలాపాల గురించి కూడా మాట్లాడుకుందాం. మయన్మార్లో క్యోక్ ప్యూ పోర్టును పూర్తి చేసేందుకు చైనా తన ప్రయత్నాలను ముమ్మరం చేస్తోంది. బంగ్లాదేశ్లో బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ కింద తన ప్రమేయాన్ని పెంచుకుంటోంది. మాల్దీవుల్లో కృత్రిమ ద్వీపాన్ని విస్తరించి భారీగా పెట్టుబడులు పెడుతోంది.
సీషెల్స్లో చైనా వ్యూహాత్మక ప్రాజెక్టుల్లో పెట్టుబడులు పెడుతోంది. హిందూ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రంపై పూర్తి నియంత్రణ చైనా అంతిమ లక్ష్యం. హిందూ మహాసముద్ర ప్రాంతం విషయానికొస్తే చైనా విస్తరణవాద కలలు ఉన్నప్పటికీ భారతదేశం చైనా ప్రయత్నాలను విజయవంతంగా అణచివేస్తోంది. వారాంతంలో కార్పేన్ జలాంతర్గామి ప్రారంభ సందర్శన కోసం ఐఎన్ఎస్ బాస్కు చేరుకుంది. ఇది తూర్పు హిందూ మహాసముద్ర ప్రాంతంలో భారతదేశం యొక్క చివరి స్థావరం. భారత దళాలకు ఇది ఒక ముఖ్యమైన మైలురాయి. ఐఎన్ఎస్ బాస్ అనేది అండమాన్ నికోబార్ దీవుల్లోని క్యాంప్ బెల్బే సమీపంలో ఉన్న నౌకాదళ వైమానిక కేంద్రం. ఇది భారత సాయుధ దళాలకు దక్షిణాన ఉన్న నౌకాదళ వైమానిక కేంద్రం. హిందూ మహాసముద్రాన్ని దక్షిణ చైనా సముద్రంతో కలిపే ఇరుకైన సముద్ర మార్గం అయిన మలక్కా జలసంధికి భారత నౌకాశ్రయం ఎదురుగా ఉంది. ఈ మార్గం బీజింగ్కు వ్యూహాత్మకంగా మరియు ఆర్థికంగా ముఖ్యమైనది. అదనంగా కాంబెల్ బే ద్వీపం ఇండోనేషియాకు ఉత్తరంగా 145 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది గ్రేట్ నికోబార్ మరియు ఇండోనేషియా ద్వీపం సుమత్రా మధ్య 6 డిగ్రీల షిప్పింగ్ ఛానల్ను నియంత్రించగలదు. ఈ వ్యూహాత్మక నౌకాశ్రయానికి భారత జలాంతర్గామి మొదటిసారిగా సందర్శించడం ప్రధాన భూభాగానికి దూరంగా ఉన్న భారత నావికాదళం పరిధిని పెంచుతుంది మరియు అంతకు మించిన ప్రాంతాల్లో స్టెల్త్ జలాంతర్గాములను వేగంగా పంపడంలో రీచ్ మరియు ఆపరేషనల్ ఫ్లెక్సిబిలిటీని అనుమతిస్తుంది. అంతేకాదు, సముద్ర నిఘా విమానాలను నడపడానికి సహాయపడటానికి ఐఎన్ఎస్ బాస్ వద్ద రన్వేను కూడా భారత్ విస్తరిస్తోంది. దీనితో చైనా ఆటలు సాగవు. ఇది ఇవాటి స్టోరీ.